హాయ్, నమస్తే అండి.
నమస్తే అండి.
ap లో liquor scam అనేది చాలా సంచలనం సృష్టిస్తుంది. రోజు రోజుకి ఒక్కొక్కరి పేర్లు బయటకు వస్తూనే ఉంటున్నాయి. అలాగే రీసెంట్గానే దీనికి సంబంధించి govindappa balaji కూడా సిట్ విచారించడం కూడా జరిగింది. అసలు ఏం జరుగుతుంది?
గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేయడం జరిగింది. అదేంటంటే నార్మల్గా ఎవరెవరో అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, మళ్ళీ వచ్చి సజ్జల రామకృష్ణ అనే అతను, ఈ విధంగా ఎంతోమంది అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఈ లిక్కర్ కేసులో సాక్షాత్తు A4గా మిథున్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఉండడము, అదేవిధంగా చూస్తే ఇక్కడ ఎవరైతే ధనుంజయ రెడ్డి, ఎవరైతే కృష్ణమోహన్ రెడ్డి ఇలాంటి ఓఎస్డీలుగా, అదేవిధంగా ఎవరైతే ముఖ్య కార్యదర్శులుగా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేశారో వాళ్ళంతా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పింది. ఆల్రెడీ వాళ్ళు కొంతమంది ముందస్తు బెయిల్ వేసుకొని దొరకకుండా దొంగల్లాగా ఎక్కడెక్కడో తలదాచుకుంటున్నారని తెలుస్తూ ఉంది. వీటన్నిటిని బట్టి చూస్తే లిక్కర్ కేసులో కీపిన్ ఎవరో తెలిసింది, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత కార్యదర్శులు. అదేవిధంగా ఈరోజు గోవింద బాలాజీ ఎవరంటే ఇతను భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నాడు. ఇది అదేవిధంగా అనేక సిమెంట్ కంపెనీలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ రెడ్డి గారికి ఉన్నారో ఆ కంపెనీలు అన్నింటిలో ఇతను డైరెక్టర్గా ఉన్నాడు. అంటే ఈ డబ్బులు ఎవరో జోబీలోకి వెళ్ళింది అని ప్రత్యేకంగా ఇప్పుడు నేను విడమరి చెప్పనవసరం లేదు, అర్థమై ఉంటుంది ఆల్రెడీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా భారతీ సిమెంట్ ఇవి రెండింటికి లింక్ అయి ఉన్నాయంటే వీళ్ళు ఏ విధంగా ఫైనల్గా ఎవరికి వరకు చేరింది తెలిసింది. రేపు భవిష్యత్తులో వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇది liquor scam గురించి మనం మాట్లాడే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదేదో ఒక రోజులో కాదు, ఇది ఒక ప్లానెడ్గా చేసుకొని వచ్చాడు. ఎలా చేసుకొని వచ్చాడు తెలుసా అండి? ఎన్నికలప్పుడు గతంలో 2018 ఆ టైంలో ఎన్నికల కన్నా ముందుగా మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, అక్క చెల్లెమ్మల కోసం అని చెప్పాడు. ఆ తర్వాత ఏం చేశాడు? మద్యపాన నిషేధం చేయాల, ఉన్న బ్రాండులను రద్దు చేసి వీళ్ళ డిస్టిలరీలు పెట్టుకొని వీళ్ళ దానికి పెట్టుకొని వీళ్ళు మద్యం వీళ్ళే సరఫరా చేసే విధంగా చేసుకున్నారు. ఇక్కడ ఏంటంటే కల్తీ బ్రాండ్లు ఎలాంటివంటే అవి తాగిన వాళ్ళకి కిడ్నీ ఆరోగ్య సమస్యలు వచ్చి వాళ్ళు బాధ లాంగ్ టర్మ్లో చాలా సమస్యలు పడే విధంగా ఉంటాయి. అలాంటివి బ్రాండ్లన్నీ ఇచ్చి పేదవాళ్ళని అనారోగ్యానికి గురి చేయడమే కాకుండా వాళ్ళకి శాశ్వతంగా ఆ రోగాలతో ఇంకా దానికి వైద్యం లేక ఆ విధంగా చేశారు. ఎవరు? ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆ విధంగా చేసి ఆ షాపుల్లో అంతా ఆన్లైన్ పేమెంట్లు ఎక్కడ పెట్టకుండా అంతా వీళ్ళ మనుషులను పెట్టుకొని వసూలు చేసుకొని, పైసా వసూలు అంటారు కదా, ఆ విధంగా రోజు పైసా వసూలు చేసుకొని దాదాపుగా వేల కోట్ల స్కామ్ అనేది ఈ చేయడం జరిగింది. ఈ వచ్చిన డబ్బునంతా సాక్షి హవాలా రూపంలో, కంపెనీల రూపంలో, సినిమాల రూపంలో ఈ విధంగా ఆ విధంగా పెట్టి దాన్ని వైట్ మనీగా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఇంకా ఉన్నదాన్ని ఎత్తుకొని ఎక్కడ తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగళూరు ప్యాలెస్ వరకు ఈ విధంగా సిమెంట్ కంపెనీల్లో ఈ విధంగా పెట్టి చేశారు. ఇవన్నీ ఏంటంటే ఈరోజు విచారణలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి రావడంతో వైఎస్ఆర్సీపీలో ఉండే పెద్ద తలకాయలకి చెమటలు పడుతూ ఉన్నాయి. అందుకని ఎవరైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని ఆల్రెడీ అబ్స్కాండ్ అయిపోమని చెప్పారు. వాళ్ళు ఆల్రెడీ అబ్స్కాండ్ అయిపోయి వాళ్ళ వాళ్ళ చేత బెయిల్ పిటిషన్లు వేయించుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఈరోజు govindappa balaji arrest అయితే ఇంకా భారతీ సిమెంట్లో కూడా పెద్ద తలకాయకు కూడా దీంట్లో హస్తం ఉంది. వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, రేపు ఇదే లిక్కర్ కేసు, ఇది మనం ఢిల్లీ లిక్కర్ కేసు గురించి మాట్లాడుకున్నాం. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత గారు అరెస్ట్ అయ్యారు. అరవింద్ కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు. దాన్ని మించిన 100 రెట్లు పెద్దది ఈ ap liquor case. దీనివల్ల రేపు భవిష్యత్తులో ఇక్కడ కూడా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తులను కావచ్చు, వాళ్ళ సతీమణులుగా ఉన్న వ్యక్తులను కావచ్చు, ఎవరినైనా అరెస్ట్ చేసే సూచనలు అనేవి కనిపి. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో వీళ్ళు ఎవరు ఎంతెంత పెద్ద తలకాయలు దీంట్లో ఉన్నాయనేది క్లియర్ కట్గా. ఇప్పుడు భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్న అతను హవాలా చేశాడు, డబ్బు అతనికి అందింది అని క్లియర్ కట్గా ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి కార్యదర్శిగా ఓఎస్డీగా చేసిన వ్యక్తికి అందాయన్నాయి. అంటే వాళ్ళిద్దరి పైన ఎవరున్నారు ఇంకా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా, ఎవరున్నారు ఆ పైన అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. రేపు వాళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశాలు, రేపు వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంకొక డ్రామాలు కూడా స్టార్ట్ చేస్తారు, కక్ష సాధింపు ఏవేవో కొన్ని కొన్ని మాటలు ఒకటి గుర్తుపెట్టుకోండి, చేసిన పాపం రేపు అనుభవిస్తున్నారు. ఏంటంటే డబ్బులు జగన్కి, జబ్బులు జనంకి అంటున్నారు. ఎందుకంటే జబ్బులు వచ్చే బ్రాండ్లు ఇవన్నీ తీసుకొని వచ్చి జనాలు అనారోగ్యానికి కారణం అవడానికి, వాళ్ళ ప్రాణాలు కోల్పోవడానికి ఉన్నారు. ఆ ఉసురు ఊరికే పోదు కదా. ఎంతోమంది ఆడబిడ్డల మాంగళ్యాలు తెంపారు ఈ లిక్కర్ దాగి, ఎంతోమంది అనారోగ్యం వచ్చి చనిపోయారు, భర్తలు చనిపోయిన భార్యలు ఉన్నారు. వాళ్ళ ఉసురు ఊరికే పోదు కదా. ఆ ఉసురు తగిలి ఈరోజు ఇంతంత పెద్ద తలకాయల పేర్లు బయటకు వస్తున్నాయి. రేపు భవిష్యత్తులో ఆ పెద్ద తలకాయలు కూడా జైలుకి వెళ్ళాలి. ఇలాంటి అవినీతికి పాల్పడే నాయకులు రాజకీయాల నుంచి ఎలిమినేట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఇదొక్కటే కాకుండా ఈ లిక్కర్ స్కామ్ గురించే కాకుండా ఏపీఎస్ స్కామ్ గురించి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి గ్రూప్ 1 ఎగ్జామ్స్ సంబంధించి కూడా స్కామ్ జరిగింది. ఆ స్కామ్లో ఎవరైతే పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి హస్తం ఉంది. ఈ విధంగా వీళ్ళు ఏం చేశారు, ఏపీపీఎస్సీ స్కామ్లో గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించి వీళ్ళకి కావాల్సిన వాళ్ళ అనుచరులకి పోస్టింగ్లు ఇప్పించుకోవడం కోసం నిజం కష్టపడి రాసిన వాళ్ళని ఎలిమినేట్ చేసి వీళ్ళ విధంగా అది మా వేరియస్ వేస్లో కోర్టులోకి వెళ్ళడం జరిగింది. కోర్టు ఆ ఎగ్జామ్ డేట్స్ పైన కావచ్చు, ఆ ఎవాల్యుయేషన్, డిజిటల్ ఎవాల్యుయేషన్ కావచ్చు, మళ్ళీ అది మాన్యువల్ ఎవాల్యుయేషన్ కావచ్చు, వీటన్నిటిపైన కేసు విచారణ జరిగింది. ఎగ్జామ్ డేట్స్ పోస్ట్ పోన్ ఇది ఒక పెద్ద స్టోరీలా నడిచింది. ఇప్పుడు మళ్ళీ దానిపైన విచారణ వేస్తే ఏంటంటే తేలింది ఏంటంటే ఇవన్నీ ఎవరైతే పేపర్ కరెక్షన్ ఎవరు చేసేపించారు, పని మనుషులతో, వెల్డర్స్ ఇలాంటి వాళ్ళతో చేయించారని నిగ్గు తెలుస్తుంది. అంటే వీళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇటు లిక్కర్ దాంట్లో పేదవాళ్ళు ఎవరైతే కూలి పనికి పోతారో అలాంటి వాళ్ళ ప్రాణాలు తీయడమే కాకుండా, అలాంటి వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడానికి కారణం అవడమే కాకుండా, ఈరోజు ఏంటంటే చదువుకున్న యువతకు కూడా ఆ మెరిట్ బేస్డ్ మీద కూడా వాళ్ళకి రాకుండా అడ్డుకొని వీళ్ళ వర్గం వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకున్నారంటే వీళ్ళు ఏ విధమైన నీచులో ఒక్కసారి అర్థం చేసుకోండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలా? ప్రతి ఒక్కరు ఆలోచించి ఇలాంటి వాళ్ళు రాజకీయాల నుంచి ఎలిమినేట్ అయితేనే రాష్ట్రం బాగుపడుతుంది. వీళ్ళు చేసిన ప్రతి పాపానికి చట్టపరంగా శిక్ష పడాలి. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడితే రేపు ఎవడన్నా భవిష్యత్తులో తప్పు చేయాలంటే భయపడతాడని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
Thanks అండి.